ఇంకో చేప తెచ్చే, చేప తెస్తావా? చిన్న చేప తెచ్చే 10 రూపాయలకి. వెళ్ళు, 10 రూపాయలకి చేప బాగానే తెచ్చిందండి. ఇది ఎంత ఉంటుంది అనుకుంటారు మీరు? నాకైతే కామెంట్ చేసేయండి. మా బాబా బాగా తెచ్చిన చేప ఇదైతే నేను మంచి కూర చేసి వీడియో పెడతాను, అందరూ చూడండి. చూసారండి, మనం ఈ చేప కూర వండడానికి ముందు చేపను ఇలా చేసుకోవాలి. సో ఇది మనం బాగా తోముకోవాలండి, లేకపోతే కూర వండినప్పుడు స్మెల్ అనేది వస్తుంది. సో నేనైతే ఇలా చక్కగా చేసుకున్నాను. సో దీన్ని ముక్కలు కోసేద్దాం, వచ్చేయండి. హాయ్ అండి, నమస్తే, Chinni's Kitchen Stories.
Welcome to
ఇవాళ మన కిచెన్ స్టోరీలో స్టోరీ ఏంటో తెలుసా అండి? చేపల ఇగురండి. ఇదే చేప తెలుసు కదా, సందువై, నల్ల చందువై కూరండి. పెద్ద ఉల్లిపాయ, ఒక చిన్న ఉల్లిపాయ సన్నగా ముక్కలు చేసుకొని, ఒక 3-4 పచ్చిమిర్చి ముక్కలు కోసుకొని ఉంచుకోండి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు కోసుకోండి, ఇది మసాలాలోకి. 2 చెంచాల ధనియాలు, 1 చెంచా జీలకర్ర, 10-12 వెల్లుల్లి రెబ్బలు, చిన్న సైజు అల్లం ముక్క, కారం, రుచికి సరిపడా ఉప్పు. చక్కగా చేసుకుని పెట్టుకున్న చందవై ముక్కలు. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం. వచ్చింది,
మా ఇంటికి వచ్చింది వచ్చింది అంటారు, ఎక్కడికి వచ్చేలేండి?
కళాయి పెట్టేసుకుందాం. వచ్చింది. ఇది చిన్న మంట పెట్టుకొని ఇప్పుడైతే మనం ఈ చేపలకు కొంచెం ఉప్పు, కొంచెం కారం పెడదామండి. కొంచెం కారం కొంచెం వేయండి, ఎక్కువ వేయద్దు చేపల్లో, మళ్ళీ చేపలకు పట్టేస్తుంది ఉప్పు. సో దీన్ని బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ పోసి ఇది అయితే వేపించుకుందామండి. సో ఈ లోపు మనం అయితే మసాలా రెడీ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, ఉల్లిపాయ ముక్కలు, కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి, ఎక్కువ వద్దుకునే. మిక్సీ పట్టాలి. చూడండి చక్కగా అయితే వేగింది కదా, దీన్ని అయితే మనం పక్కకు తీసుకుందాం. చూసారు కదండి, ఇలాగ అయితే మనం వేపేసుకుని పక్కకు తీసుకోవాలి. సో ఇప్పుడు మనం కూర అయితే స్టార్ట్ చేద్దాం. కొంచెం సాల్ట్, ఉల్లిపాయలు అనేది మగ్గడానికి కొంచెమే. ఎప్పుడు కూడా చేపలు వేపిన దాంట్లోనే ఆ ఆయిల్లోనే ఈ ఆనియన్స్ అనేది వేయండి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది ఆ ఆయిల్ ఉండిపోద్ది కదా. సో ఈ కూర మంచిగా రుచిగా ఉంటుంది. కలుపుతూ ఉండండి, లేకపోతే ఆనియన్స్ అనేవి మాడిపోతాయి. సో మనం ముందుగా ఆడుకొని పెట్టుకున్న మసాలా ముద్దనైతే ఇప్పుడు వేసేసుకుందాం. సో దీన్ని కూడా కలుపుతూ ఉండండి. ఫ్లేమ్లో పెట్టద్దు, మరి లో ఫ్లేమ్లో పెట్టద్దు, మీడియంలో పెట్టండి మంట అనేది. అలా కలుపుతూ ఉండండి. ఇప్పుడే కడిగి పెట్టుకున్న 2-3 కరివేపాకు రొబ్బలను అయితే ఇందులో వేస్తామండి. సో ఇప్పుడు వేస్తున్న ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. సో ముందుగా వేస్తే ఆయిల్లో ఆనియన్స్లో అది బాగా మగ్గిపోయి స్మెల్ అనేది ఉండదు. చూడండి, ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది కదా. సో మసాలా బాగా మగ్గినట్టు. ఇప్పుడు మనం కారం అయితే వేసుకుందాం. 2 స్పూన్ల కారం. ఇది కూడా కొంచెం మగ్గాక పచ్చివాసన అనేది పోతుంది కారం. కొన్ని వాటర్ వేసుకోండి.
మరీ చిక్కగాను మరీ పలచగా లేకుండా చూసుకోండి. హై ఫ్లేమ్ పెట్టుకోండి. మనం ముందుగా వేగించుకుని పక్కకు పెట్టుకున్నాం కదండి, ఇవైతే దాంట్లో వేసేద్దాం. చూడండి, వాటర్ అనేవి లైట్గా మరుగుతున్నాయి కదా, ఇప్పుడే వేసుకోవాలి. సో ఈ వాటర్ కూడా దీంట్లోకి వెళ్ళి మెత్త అనేది మరి గట్టిగా లేకుండా ఉంటుంది, మనం ఆల్రెడీ వేయించుకున్నాం కాబట్టి.
స్మెల్ అదిరిపోతుందండి. దీన్ని అన్నంలో తినొచ్చండి, మామూలు ఉత్తినా కూడా తినేచ్చా?
మీరు ఎలా తిన్నా మీకు అయితే ప్రాబ్లం ఉంది. సో ఇలా ముక్కలు మునిగేంత వరకు వేసుకోవాలి వాటర్ అనేది. ఇప్పుడైతే మూత పెట్టేద్దాం. ఒక్క 5 మినిట్స్ తర్వాత మూత తీద్దాం. సో రండి, ఒక 5 నిమిషాల తర్వాత కూర అనేది ఎలా ఉందో చూద్దాం. చాలా చక్కగా ఉడికింది కదండి. దీన్ని గరిటె పెట్టకండి, ఇలాగే కదపండి. సో ఉప్పు అయితే చూసుకోండి, ఉప్పు కారం మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే ఇప్పుడే చూసుకోండి.
సన్నగా తరిగిన కొత్తిమీర
సో పైన అలా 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 చల్లుకోండి.
జల్లుకుందామండి.
సో అయిపోయిందండి కూర అయితే. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మేము చేసిన రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఇంట్లో ట్రై చేసి అది ఎలా సెట్ అయ్యిందో మాకైతే కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట బెల్ అయితే క్లిక్ చేసేయండి. మేము పెట్టే ఎప్పటికప్పుడు వీడియోస్ మీ ఫోన్కి అయితే వచ్చేస్తాయి. అంత మరొకసారి మరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు బాయ్ bye.
Bye bye bye.